నీకు మీ నాన్నగతే అని నర్రెడ్డి సునీతమ్మని, వివేకానందరెడ్డి గారి కూతురు, ఆవిడ్ని భయపెట్టేస్తున్నారట. ఆవిడికి బెదిరింపు కాల్స్ వస్తున్నాయట. సోషల్ మీడియాలో ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ బెదిరింపు పోస్టులు పెడుతున్నారట. చాలా ఆవేదనతో ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారిని సూటి ప్రశ్నలు వేయటం మొదలెట్టింది. జగనన్న, నీకు బాధ్యత లేదా? తల్లిని చెల్లెళ్ళని తిడుతున్నా కూడా చేతులు దులుపుకుంటున్నావా? కాలకేయుల్లా సోషల్ మీడియా ఉంది, షర్మిల వాళ్ళ నాన్నకే పుట్టలేదని పోస్టులు పెడుతున్నారు. చాలా ఆవేదనతో ఆవిడ చెప్తోంది. ఆవిడ ఆవేదనను అందరూ అర్థం చేసుకోవచ్చు. వివేకానందరెడ్డి గారి హత్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీరని లోటు అన్నది వాస్తవమే. కానీ వివేకానందరెడ్డి గారి హత్య సునీతమ్మ గారు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో లేరప్పుడు మీకు స్క్రిప్ట్ రాసిస్తున్నటువంటి chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆ రోజునాడు. ఆయన రెండు స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీమ్స్ వేశారు. వేసి మొత్తం మీ కుటుంబ సభ్యులందరినీ కూడా అందులో ఇరికిద్దామని ట్రై చేసినా కానీ చేసింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాదు, వైఎస్ అవినాష్ రెడ్డి కాదు, వైఎస్ భాస్కర్ రెడ్డి గారు కాదు, వాళ్ళ ప్రమేయమే లేదు, వాళ్ళెవరూ లేరు అందులో. సిబిఐ కూడా దర్యాప్తు చేస్తోంది, కోర్టులో కేసులు నడుస్తున్నాయి. మీరు కూడా సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్ళారు. Avinash Reddy bail petition cancel చేయమని కూడా అడుగుతున్నారు. భాస్కర్ రెడ్డి గారు అంత పెద్ద వయసులో, డెబ్బై సంవత్సరాలు దాటిన వయసులో కూడా ఆయన ఇంకా జైల్లోనే ఉన్నారు. మొన్న ఈ మధ్య పెరోల్ మీద కస్టడీ పెరోల్ కస్టడీ బెయిల్ ఇచ్చారు. అయినా సరే మీకు మనశ్శాంతి లేకుండానే ఉందా? తెలుగు ప్రజలు అనుకుంటున్నారు ఆస్తి తగాదాల వల్ల, రెండో భార్య షమీం వల్ల హత్య చేయబడ్డాడు వైఎస్ వివేకానంద రెడ్డి గారు అని చెప్పి అనుకుంటున్నారు. అవినాష్ రెడ్డి గారు ఆ రోజునాడు జమ్మలమడుగు వెళ్ళడానికి కారులో బయలుదేరారు. వివేకానంద రెడ్డి గారు కూడా వెళ్ళాలి ఆ రోజునాడు ప్రచారానికి. వివేకానంద రెడ్డి గారు అవినాష్ రెడ్డి గారికి ప్రచారం చేస్తున్న మాట వాస్తవం కాదా? వివేకానంద రెడ్డి కడప లోక్సభ స్థానానికి అభ్యర్థిగా ప్రకటిస్తే దాన్ని ఆమోదించిన మాట వాస్తవం కాదా? వివేకానంద రెడ్డి గారి చెక్ పవర్ని తొలగించిన మాట వాస్తవమా కాదా? మీరు తొలగించిన మాట వాస్తవమా కాదా? వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన తర్వాత అక్కడ ఒక లేఖ, ఆయన హ్యాండ్ రైటింగ్తో రాసి ఉన్నటువంటి లేఖ, ఆయన సెల్ ఫోను దొరికితే పిఐ కృష్ణారెడ్డికి చెప్పి అవి ఎవరికి ఇవ్వద్దు, ఎవరికి చూపించొద్దు, పోలీసులకి చూపించొద్దు, బంధుమిత్రులు ఎవరికి చూపించొద్దు, మేమే తీసుకుంటామని చెప్పిన మాట వాస్తవం కాదా? షమీంకి ఒక కొడుకు పుట్టిన మాట వాస్తవం కాదా? షర్మిల వైఎస్ విజయలక్ష్మిని వదలబోమంటున్నారు, సోషల్ మీడియాలో బెదిరిస్తున్నారు, లేపే అన్నాయి అంటూ అంటూ పోస్టులు పెడుతున్నారు. హైదరాబాద్ పోలీసులకు వైఎస్ వివేకా కూతురు సునీతారెడ్డి ఫిర్యాదు. ఓకే, అమ్మ నీకు కూడా తెలుసు సునీతమ్మ, రాజారెడ్డి గారి కుటుంబం ఎటువంటిది, మీ కుటుంబం ఎటువంటిది, వివేకానంద రెడ్డి గారు ఎంత సౌమ్యులు, ఎంత మంచివారు అనేది మీ అందరికీ తెలుసు. రాజశేఖర రెడ్డి గారు ఎంత మంచివారు అన్నది తెలుసు. జగన్మోహన్ రెడ్డి ఎటువంటి వాడు అన్నది తెలుసు. రాజారెడ్డి గారిని హత్య చేస్తే కూడా హంతకులు ఎవరో తెలిసిన తర్వాత కూడా వాళ్ళ జోలికి కూడా పోలేదు కదా రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ. అవునా కదా? మా అధికారంలోకి వచ్చారు. రాజారెడ్డి గారి హత్య జరిగిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు. అయినా సరే వాళ్ళేం పట్టించుకోలేదే. పోయిన మనిషి తిరిగి రాడు, వాళ్ళ పాపాన్ని వాళ్ళు పోతారని చెప్పి వదిలేశారే. వివేకానంద రెడ్డి గారిని హత్య ఎవరు చేశారో మీకు పూర్తిగా తెలుసు. మీరు దాచిపెట్టారు, అన్నీ మీరు దాచిపెట్టారు. వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన తర్వాత కడప జిల్లాలో ఎకరాల కొద్దీ రిజిస్ట్రేషన్లు చేసుకున్న మాట వాస్తవమా కాదా? రెండు వేల ఇరవై మూడులో ఆయన చనిపోయింది, రెండు వేల పద్దెనిమిదిలో, రెండు వేల ఇరవై మూడులో మీరు రిజిస్ట్రేషన్లు చేసుకున్న మాట వాస్తవమా కాదా? జగన్మోహన్ రెడ్డి గారికి, అవినాష్ రెడ్డి గారికి, భాస్కర్ రెడ్డి గారికి కానీ మిమ్మల్ని లేపేయాల్సిన అవసరం లేదు. మీ వల్ల మిమ్మల్ని ఏదన్నా చేస్తే ఆయనకి అధికారంలో ఉండి ఎవరు అటువంటి పనులు చెయ్యరు. అది కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి. మీరు జగన్మోహన్ రెడ్డి గారిని చూసినా అవినాష్ రెడ్డిని చూసినా ఎప్పుడూ నవ్వుతూనే ఉంటారమ్మా, హస్ముఖి వాళ్ళు నవ్వు, వాళ్ళ మొహంలో చిరునవ్వే ఉంటుంది. ఎన్నో బాధల్ని దిగమింగి సునీతమ్మ నువ్వు కానీ సోదరి షర్మిలమ్మ కానీ ఆయన మీద అభాండాలు వేస్తున్నా, ఆస్తిలో సగం వాటా ఉందని చెప్తున్నా, రోజు ఆయన్ని బజారుకి ఈడుస్తున్నా, అవినాష్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ గుండెల్లో దాచుకుంటున్నారు మీ విమర్శల్ని. ఆయన ఎక్కడ మీ మీద ఎక్కడ కూడా ఆయన విమర్శలు చేయటంలో ఆయన ఆయన సహృదయాన్ని, జగన్మోహన్ రెడ్డి సహృదయాన్ని, అవినాష్ రెడ్డి సహృదయాన్ని, భాస్కర్ రెడ్డి సహృదయ సహృదయాన్ని అర్థం చేసుకోండి అమ్మా. సోషల్ మీడియాలో ఎవరో పెట్టిన దానికి జగన్మోహన్ రెడ్డి గారిని నిన్ను, అవినాష్ రెడ్డిని, భాస్కర్ రెడ్డిని బాధ్యులను చేయకమ్మా. సోషల్ మీడియాలో తనపై అసభ్యకర బెదిరింపు పోస్టులు పెడుతున్నారంటూ పులివెందులకు చెందిన నర్ వర్ర రవీందర్ రెడ్డిపై వివేకానంద రెడ్డి కుమార్తె Sunitha Reddy cyber crime Cyberabad cyber crime పోలీసులకు శుక్రవారం ఫిర్యాదు చేశారు. ఫేస్బుక్, ట్విట్టర్, ఎక్స్, ఇన్స్టాగ్రామ్ వేదికగా అసభ్యకర బెదిరింపు పోస్టులు ఎక్కువైందని, తనకు ప్రాణహాని ఉందని బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కోరారు. తనతో పాటు షర్మిల, విజయమ్మను లక్ష్యంగా చేసుకుని బెదిరిస్తున్నారని తెలిపారు. బాబాయికి పట్టిన గతే నీకు పడుతుంది, అవసరమైతే షర్మిల, విజయమ్మను వదలం, షర్మిల వాళ్ళ నాన్నకు పుట్టలేదు, ఇలా అసభ్య పదజాలంతో పలు పోస్టులు పెట్టారని ఫిర్యాదులు తెలిపారు. ఇటీవల తాను షర్మిలను ఇడుపులపాయలో కలిసిన ఫోటోను పోస్టు చేసి, అందుకే పెద్దలు అన్నారు శత్రుశేషం ఉండకూడదని, లేపై అన్నాయి ఇద్దరిని లేపై అన్నా ఇద్దరిని ఈ ఎన్నికలకు పనికొస్తారు అంటూ మరో పోస్టు పెట్టారని చెప్పారు. షర్మిల మీద జాలిపడాల్సిన అవసరం లేదు, గట్టిగా మింగండి, గేరు మార్చండి, అన్నదోలుకొస్తే ఎవరిని వదలం, సోషల్ మీడియా దెబ్బ రుచి చూపిస్తాం. ఇంత జరుగుతున్న పెద్దావిడ ysrcp సోషల్ మీడియా కాలకేయ సైన్యంగా మారింది. చెల్లెళ్లను తల్లిని నిందించేలా పోస్టులు పెడుతుంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నారు? ఆయనకు బాధ్యత లేదా అని నిలదీశారు. చేస్తున్నది మా వాళ్ళు కాదని చేతులు దులుపుకుంటే సరిపోతుందా అని జగన్ను ప్రశ్నించారు. సోషల్ మీడియాలో ఇలాంటి ప్రచారాలు చేస్తే మూర్ఖులకు ప్రజలు బుద్ధి చెప్పాలన్నారు. చేసేవాళ్లకంటే చేయించే చేయించే వాళ్ళ బాధ్యత ఎక్కువని స్పష్టం చేశారు. చివరికి వైఎస్ షర్మిల పుట్టుకను ప్రశ్నించేలా పోస్టింగులు పెట్టడం ఏమిటని ఆక్రోశించారు. సోషల్ మీడియాలో తనతో పాటు షర్మిల, విజయలక్ష్మి జరుగుతున్న దాడి, దూషణలు, బెదిరింపులపై శుక్రవారం హైదరాబాద్లో ఆమె సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇదే అంశంపై సునీతారెడ్డి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి చర్చలో పాల్గొన్నారు. ఆవిడ ఆవేదన, ఆక్రోశం, ఆగ్రహం. అమ్మ, వ్యక్తిగత దోషంలోకి తిరిగితే దిగడం అనేది చాలా తప్పు. అది ఎవరైనా సరే తప్పు. అందులో రాజశేఖర రెడ్డి గారి కుమార్తె, వివేకానంద రెడ్డి గారి కుమార్తె అయిన షర్మిలమ్మ, సునీతమ్మ మిమ్మల్ని ఆ రకంగా విమర్శించడం, సోషల్ మీడియా వేదికగా చేసుకుని విమర్శించడం సభ్యత కాదేమో. కానీ బహిరంగ సభల్లాగా పార్టీ మీటింగుల్లో షర్మిలమ్మ గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా విమర్శిస్తున్నారో ఒక్కసారి వినమ్మా, ఒక్కసారి విని మాట్లాడమ్మా. నాపై గతంలోనూ సోషల్ మీడియాలో వేదికగా దాడి జరిగింది. ఇప్పుడు మరింత శృతి మించింది. చంపేస్తామని కూడా బెదిరిస్తున్నారు. అన్యాయంపై ఎదిరి ఎదిరించి ప్రశ్నిస్తే ఇంత అసభ్యంగా దాడి చేస్తారా? అసలు సోషల్ మీడియాకు బాధ్యత ఉండదా? దీనిని ఎంత మాత్రం ఎంత మాత్రం సహించకూడదు. జగన్ ఏం చేస్తున్నట్లు? ఇదంతా ఎవరు చేయిస్తున్నారో నాకు తెలియదు. ఇది కరెక్ట్ పాయింట్. ఇదంతా ఎవరు చేయిస్తున్నారో నాకు తెలియదని బాగా చెప్పారమ్మా సునీతమ్మ గారు. అటువంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద అభాండాలు వేయటం తప్పు కదమ్మా. ఎవరు చేయిస్తున్నారో ఎవరు చేయిస్తున్నారో వాళ్ళ మీద కేసులు పెట్టండి అని అడగడం భావ్యం అమ్మా సునీతమ్మ. చేస్తున్నది ఎవరో గుర్తించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. చివరికి షర్మిల వాళ్ళ నాన్నకు పుట్టలేదని కూడా పోస్టులు పెట్టారు. ఇది తెలిసి కూడా కుమారుడు ఏం చేస్తున్నాడు, జగన్ ఏం చేస్తున్నాడు? ఆయన కూడా ఒక నాయకుడే కదా. ఇదేనా మనం నేర్చుకున్న సంస్కారం? ఒక లీడర్గా ఆయన బాధ్యత ఏంటి? మన పిల్లలకు మనం ఏం నేర్పిస్తున్నాం? పులివెందుల ఎమ్మెల్యే ఎవరు? ఫేస్బుక్ అకౌంట్లో జగన్ భార్య భారతి పిఏ పేరుపైనే షర్మిలను దూషించే పోస్టులు వచ్చాయి. ఆ ఫేస్బుక్లో అకౌంట్ పేరున్న వ్యక్తి పులివెందుల్లో పోలీసులకు ఫిర్యాదు చేశారట. ఆ పోస్టులతో తనకు సంబంధం లేదని చెప్పారట. పులివెందులలో కేసు పెడితే ఏమవుతుంది? పులివెందుల ఎమ్మెల్యే ఎవరు? ఆ ఎమ్మెల్యేకు బాధ్యత ఉండదా? తల్లి, తండ్రి, కొడుకు బంధుత్వం సంగతి వదిలేయండి. ఒక లీడర్గా ఎమ్మెల్యేగా బాధ్యత ఉంటుంది కదా. మీ వాళ్ళ మా వాళ్ళ నాకు అనవసరం. ఒక క్రైమ్ జరిగింది, ఒక తప్పు జరిగింది, అది ఎవరు చేశారో కనుక్కోవాల్సిన బాధ్యత మీకు ఉంది కదా. మన ఇంట్లో వాళ్ళకే మనం రక్షణ ఇవ్వలేకపోతే ఇక ప్రజల గురించి ఏం మాట్లాడతాం? ఇంకెక్కడా ఇలాంటి పరిస్థితి లేదు. ఏపీలోనే చూస్తున్నాం.
మీ నాన్నగారి హత్య కూడా chandrababu నాయుడు హయాంలోనే జరిగిందమ్మా, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కాదని మళ్ళీ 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 చెప్తున్నానమ్మా. ఒక లోక్సభ మాజీ సభ్యుడు, ఒక మాజీ మంత్రికి రక్షణ కల్పించలేని chandrababu ని ప్రశ్నించే ప్రశ్నించలేవా అమ్మా నువ్వు? మా నాన్నగారు హత్య జరిగినప్పుడు ఆ దోషులను ఎందుకు పట్టుకోలేకపోయావు అని చెప్పి chandrababu నాయుడు గారిని ఒక్కసారన్నా అడుగమ్మా. స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీమ్స్ వేసావు కదా, అవేమి నివేదికలు ఇచ్చేయని చెప్పి ఒకసారి chandrababu నాయుడు గారిని అడుగు. ఆయన ముఖ్యమంత్రిగా ఉండగానే జరిగింది వివేకానంద రెడ్డి గారి హత్య కేసు. జగన్ జైల్లో ఉన్నప్పుడు షర్మిల పాదయాత్ర చేసింది. ఆమె పేరు ఎవరిని పెళ్లి చేసుకున్నారో వీళ్ళకి తెలియదా? పెళ్లి చేసుకున్నంత మాత్రాన పేరు మార్చుకోవాలా? షర్మిల రాజ్యాంగ పరిధిలో రాజకీయ పోరాటం చేస్తోంది, నేను న్యాయ పోరాటం చేస్తున్నా. మా ఇద్దరు పోరాటాలు లక్ష్యాలు వేరువేరు. షర్మిల నాకు మద్దతు ఇచ్చింది. ఇప్పుడు షర్మిల చేస్తున్న పోరాటానికి నేను సంఘీభావం ప్రకటిస్తున్నా. మంచిదమ్మా, చాలా మంచిది. chandrababu నాయుడు ఉండి కుట్రలు చేస్తున్నారంటూ జగన్ రోతపత్రికలో వచ్చిన కథనంపై, జగన్ రోతపత్రిక, మరి వీళ్ళవేంటో, వీళ్ళ పత్రికల పేర్లేంటో, రోతపత్రికట, కోతల పత్రికలు మీవి, అసత్య పత్రికలు, అబద్ధాల పత్రికలు, విషపుత్రికలు, విషపత్రికలు. ఒకరు చెప్తే చేస్తున్నానని అనడం ఏంటి? ఇది నా సామర్థ్యాన్ని, మేధస్సుని అవమానించడమే. నా కుటుంబం నా వెనుకే ఉంది. నాకు బయట వారి సపోర్ట్ అవసరం లేదు. అదృష్టమో దురదృష్టమో జగన్ నాకు అన్నే, జగన్ అన్నా అని అనే అంటాను నేను. అయితే తప్పు ఎవరు చేసినా చెప్పాలి. అమ్మయ్యా, ఆ గౌరవం నువ్వన్నా ఇచ్చావమ్మా, షర్మిలమ్మ ఇవ్వలేదమ్మా. జగన్ రెడ్డి అని పిలిచింది. తర్వాత ఏమనుకుందేమో, తర్వాత రెండో రోజు నుంచి జగన్ అన్న అంటం మొదలెట్టింది మళ్ళీ. ఎన్టీ రామారావు గారిని రాష్ట్ర ప్రజలందరూ దేవుళ్ళలాగా చూశారు, రాజశేఖర రెడ్డి గారిని దేవుళ్ళలాగా చూశారు. ఎన్టీ రామారావు గారిని అన్నా అని తెలుగు ప్రజలందరూ కూడా అన్నా అని పిలిచారు. రాజశేఖర రెడ్డి గారిని మహానేత అని పిలిచారు. అటువంటి రాజశేఖర రెడ్డి గారి మీద కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆయన చనిపోయిన తర్వాత స్వర్గస్థులయ్యాక ఆయన మీద ఎఫ్ఐఆర్లో పేరు నమోదు చేయించిందమ్మా. అటువంటి కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు షర్మిలమ్మ గారమ్మ. షర్మిలతో రాజకీయాల గురించి మాట్లాడేందుకు ఇడుపులపాయకి వెళ్ళాలా? ఫోన్లు లేవా? హైదరాబాద్లో కలిసి మాట్లాడుకోలేమా? ఇంకా నాకు ఇంకెవరో సలహాలు ఇస్తున్నారని, వెనక ఉండి నడిపిస్తున్నారని ఆరోపిస్తున్నారు. పులివెందులలో హత్యా రాజకీయాలు జరగకూడదు, అక్కడ పరిస్థితులు మెరుగుపడాలి. అందుకు నేనేం చేయాలో అదే చేస్తాను. న్యాయ పోరాటంలో నా త్యాగం వృధా కాదు. మంచిదమ్మా, దానికోసం ఎదురు చూద్దాము. మీ న్యాయ పోరాటంలో మీరు గెలుస్తారో ఓడిపోతారో న్యాయదేవతలు న్యాయ న్యాయమూర్తులు నిర్ణయిస్తారు. దాని మీద మేము కామెంట్ చేయదలుచుకోలేదు. అసలు కోర్టుల్లో ఉన్నాయి అవి. ఎఫ్ఐఆర్ నమోదు చేశారు కదమ్మా, పోలీసులు సరైన చర్యలు తీసుకుంటారని ఆశిద్దాము. ఏదేమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారితో సహా, భారతీరెడ్డి గారితో సహా, జగన్మోహన్ రెడ్డి గారితో సహా, భారతీరెడ్డి గారితో సహా, షర్మిల అమ్మ గారితో సహా, సౌభాగ్యమ్మ గారితో సహా సునీతారెడ్డి గారితో సహా అందరికీ కూడా న్యాయం జరగాలని కోరుకుందాం మనం. వివేకానందరెడ్డి గారి ఆత్మశాంతి జరగాలంటే అసలు అసలు సిసలైన దోషులు ఎవరు హత్య చేశారో వాళ్ళు కటకటాలు వెనక్కి వెళ్ళాలి. అది కూడా చెప్పేయండి అమ్మ, ఎవరు హత్య చేశారో. రాష్ట్ర ప్రజలందరూ అనుకుంటున్నారు మీకు తెలిసేమో తెలిసేమో అని గుసగుసలు ఆడుకుంటున్నారు. హియర్సే అనమాట, కోర్టు లాంగ్వేజే ఇది అనుకుంటున్నారు. కనీసం మీకు పేర్లు తెలుసుంటే చెప్పేయండి అమ్మ. ఓకే, జై హింద్.